హాయ్ వ్యూవర్స్, ఈరోజు మా ఇంట్లో బూడిద గుమ్మడికాయ వడియాలు చేస్తున్నామండి. ఒక దాదాపుగా ఈ బూడిద గుమ్మడికాయ వచ్చేసి త్రీ టు ఫోర్ కేజెస్ ఉంది. సో దీన్ని మేము ఇప్పుడు శుభ్రంగా ఆ పైన బూడిద గుమ్మడికాయకి పైన ఉన్న బూడిదంతా కూడా పోయే విధంగా మొత్తం క్లీన్ చేసుకున్నాము. క్లీన్ చేసుకొని క్లాత్ తోటి శుభ్రంగా తుడిచామండి. దీన్ని ఇప్పుడు పగలగొట్టి సన్నగా చిన్న చిన్న ముక్కలు చేసుకొని తర్వాత మిగతా ప్రాసెస్ అంతా బూడిద గుమ్మడికాయ వడియాలు ఎలా పెట్టుకోవాలనేది నేను మిగతా ప్రాసెస్ అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగండి, ఆ బూడిద గుమ్మడికాయని ఇలా పగలగొట్టాను. ఎందుకంటే బూడిద గుమ్మడికాయని కట్ చేయకూడదంట. పగలగొట్టి దాన్ని మళ్ళీ మనం చిన్న చిన్న ముక్కలు తీసుకో చేసుకొని మళ్ళీ మన కత్తిపీటతో కానీ చాకుతో కానీ మనకి ఎంత సైజు పీసెస్ కావాలో అంత సైజు పీసెస్ కట్ చేసుకోవాలన్నమాట. ఇదిగండి, ఈ విధంగా నేను ఇప్పుడు పగలగొట్టాను కదా బూడిద గుమ్మడికాయ. ఈ విధంగా నేను చాకుతోటి ఒక మీడియం సైజు ముక్కలు చేసుకున్నాను. ఇంకా వీటిని మనకి వడియాలకి ఏ సైజు కావాలో ఆ సైజు కొంచెం సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. అవి కట్ చేసుకున్న తర్వాత నేను చూపిస్తాను. ఇదిగండి, ఈ విధంగా మనకు కావాల్సినటువంటి సైజులో మనము బూడిద గుమ్మడికాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఫైనల్గా మొత్తం నేను త్రీ టు ఫోర్ కేజెస్ ఉంటుందేమో అనుకున్నానండి, కాదు, ఇంకా అది బూడిద గుమ్మడికాయ ఇంకా చాలా ఎక్కువ ఉంది, దాదాపుగా సిక్స్ కేజెస్ దాకా వచ్చింది. సో ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. వీటికి ఇప్పుడు మనం కొంచెం పసుపును ఉప్పు యాడ్ చేసుకొని బాగా ఒక కాటన్ క్లాత్ లాంటిది ఒక క్లాత్ తీసుకొని అందులో వేసి బాగా ఆ వాటర్ అంతా పోయేలాగా బాగా దాన్ని ప్రెస్ చేయాలండి. చెప్తాను ఎలా చేయాలనేది. కొంచెం పసుపు, తర్వాత కల్లుప్పు, క్రిస్టల్ సాల్ట్ అంటారు కదా, అది యాడ్ చేసుకున్నానండి. ఇవన్నీ ప్రాపర్గా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా నేను మొత్తాన్ని కొంచెం పసుపు, తర్వాత కల్లుప్పు అవన్నీ వేసి ముక్కలకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకున్నానండి. ఒక క్లాత్ బ్యాగ్ క్లాత్ బ్యాగ్ లాంటిది తీసుకున్నాను. అంటే చిన్న చిన్న హోల్స్ లైట్గా హోల్స్ ఉండే బ్యాగ్ లాంటివి తీసుకున్నాను. ఎందుకంటే దాంట్లో నుంచి వాటర్ అంతా బయటకు వస్తుంది కాబట్టి అది మొత్తం దాంట్లో ఉన్న వాటర్ మొత్తం కంప్లీట్గా మొత్తం బయటికి వెళ్ళిపోవాలి. అందుకని చెప్పేసి అలాంటిది కొంచెం క్లాత్ బ్యాగ్ లాంటిది అయితే కనుక మనకి ఈజీగా వాటర్ వెళ్ళిపోతుందని చెప్పేసి నేను క్లాత్ బ్యాగ్ అయితే ఇక్కడ క్లాత్ బ్యాగ్ లాంటిది తీసుకొని యూజ్ చేయడం జరుగుతుందండి. కొంతమంది క్లాత్ బ్యాగ్స్ అట్లాంటివి లేనప్పుడు నార్మల్ కాటన్ క్లాత్ కూడా యూజ్ చేయొచ్చు. అది మొత్తం క్లాత్ బ్యాగ్లో తీసుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా గట్టిగా క్లాత్ బ్యాగ్ని మొత్తాన్ని బాగా గట్టిగా దగ్గరికి బాగా ఫోల్డ్ చేసి అదంతా కూడా దాంట్లో నుంచి వాటర్ అంతా పోయేలాగా చేసి, ప్లస్ దీన్ని ఓవర్ నైట్ అంటే ఈరోజు నైట్ అంతా కూడా దీన్ని ఒక చిన్న స్టూల్ మీద తీసుకుని దాని మీద వెయిట్ పెట్టి పెట్టున్నానండి. ఎందుకంటే దాంట్లో ఇంకా వాటర్ ఉంటుంది కాబట్టి సో ఆ వాటర్ అంతా కూడా బయటికి పోవాలి. అప్పుడే మనకి కొంచెం అది డ్రై అయ్యి వస్తుంది. అప్పుడు మనం తర్వాత మన దానికి వడియాలకు కావాల్సినటువంటి మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకొని తర్వాత మనం వడియాలని పైన ఒక పల్చటి కవర్ మీద ఆరబెట్టుకోవచ్చు. సో ముందు ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ నైట్ అంతా దాంట్లో నుంచి వాటర్ అంతా పోవడానికి ఈ విధంగా చేశాను. నా దగ్గర ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే వెయిట్ అంటే ఇవే ఉన్నాయండి. ఎప్పుడైనా అల్లము ఇంట్లో రోకల్లో పచ్చడి చేసుకోవడానికి చిన్న రోకలేను దానికి సంబంధించింది ఒకటి ఉంది, అవే యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే మనం చేసుకోవాలన్నమాట వాటర్ అంతా కంప్లీట్గా బయటికి పోవడానికి. ఈ విధంగా నిన్న సాయంత్రం నేను నైట్ నానబెట్టింది మినపప్పుని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నామండి మెత్తగా. అంటే వాటర్ ఎక్కువ వేయకూడదు అనమాట. వాటర్ ఎక్కువ వేయకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇంకా ఇంకొకటి ఏంటంటే మనకి వడియాలు చేయడానికి దాంట్లోకి పచ్చిమిర్చి ప్లస్ కొంచెం అల్లం కూడా తీసుకోవాలండి. పచ్చిమిర్చి అంటే మనకి మనం కట్ చేసుకున్న పీసెస్ క్వాంటిటీ ఎంత ఉందో చూసుకొని తీసుకోవాలి అనేది ఇక్కడ దాదాపు ఒక ఇరవై పచ్చిమిర్చి వరకు తీసుకొని వాటిని అడ్డంగా కట్ చేసి దాన్ని అల్లమను ప్లస్ పచ్చి పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇది ఇది ఈరోజు ఉదయం నానబెట్టిన సగ్గుబియ్యం అండి. సగ్గుబియ్యం తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ప్లస్ ఈ సగ్గుబియ్యం, తర్వాత ఇవి మనం మిక్సీ పట్టుకున్నటువంటి మెత్తగా మిక్సీ పట్టుకున్నటువంటి మినప్పప్పు మినప్పప్పుని కూడా మనం ముక్కలకి ఎలా కలుపుకోవాలనేది నేను ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు.
నిన్న మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దానికి పసుపును కొంచెం కల్లుప్పు యాడ్ చేసుకొని క్లాత్ బ్యాగ్లో తీసుకున్నటువంటి బూడిద గుమ్మడికాయ ముక్కలు ఈ విధంగా వచ్చాయండి మార్నింగ్కి. దాంట్లో కంప్లీట్గా చూస్తే వాటర్ అంతా పోయి మొత్తం కొంచెం డ్రైగా అనిపిస్తున్నది. ఇప్పుడు దీన్ని మనం పిండిలో మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇవిగండి మనం ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేశాను ముక్కలతో పాటు. యాక్చువల్గా అయితే ఒక చిన్నది బేషన్ లాంటిది ఉంటే కనుక దాంట్లో మిక్స్ చేసుకోవడం ఈజీ ఉంటుంది. నా దగ్గర అంత పెద్దది లేదండి, అందుకని ఇప్పుడు నా దగ్గర అవైలబిలిటీలో ఉన్న పాత్రనే నేను యూజ్ చేస్తున్నాను. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర కూడా తీసుకోవచ్చు, జీలకర్ర కూడా యాడ్ చేద్దాము. అలాగే ఇప్పుడు అల్లం పేస్ట్ అను పచ్చిమిర కూడా మొత్తం రెండు కలిపి పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అల్లం అని పచ్చిమిర్చి, అది కూడా మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంతే యాడ్ చేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా తీసుకున్నానండి. పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసాము. వీళ్ళు సరిపోకపోతే ఇంకొంచెం కలుపుకోవచ్చు అనమాట. ఈ విధంగా ప్రాపర్గా అన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి. మనం గ్రైండ్ చేసుకు పెట్టుకున్నటువంటి మినపప్పుని ఇందులో కూడా యాడ్ చేస్తున్నాము. మినపప్పు పిండి కూడా అది మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నది చూసి వేసుకోవాలండి. ఎందుకంటే మినపప్పు ఎక్కువైనా కూడా నీకు వడియం అనేది చేతికి రాదు, జారిపోతూ ఉంటుంది అనమాట కవర్ మీద మనం పెట్టేటప్పటికి. సో ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత క్వాంటిటీనే చూ <clears throat> వేసుకోవాలి. ప్లస్ ఏదైందంటే నేనైతే ఎనిమిది ఎనిమిది కప్పులు బూడిద గుమ్మడికాయ ముక్కలకి ఒక కప్పు మినపప్పు తీసుకున్నానండి. అది మీకు స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను, సో ఇప్పుడు చెప్తున్నాను. సో ఆ విధంగా మనం ఎనిమిది కప్పులకి ఒక కప్పు ఒక కప్పు మినపప్పు తీసుకొని అట్లా ఆ రెండు కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కూడా చూసుకోవాలండి టేస్ట్. ఎందుకంటే మనం ఆ ముక్కలకి మనం పసుపును ఉప్పు యాడ్ చేసేటప్పుడు కల్లుప్పు తీసుకున్నాం కదా, సో అది సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే కనుక మళ్ళీ దానిలో కొంచెం సాల్ట్ అయినా కానీ యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసామండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ప్రాపర్గా మిక్స్ చేసుకుందాము. కొంచెం పచ్చిమిర్చి అండ్ అల్లం పేస్ట్ రెండు మిక్స్ చేసుకుని గ్రైండ్ పట్టుకున్నది కూడా ఆ పేస్ట్ కూడా కొంచెం యాడ్ చేసామండి. అంటే చూసుకోవాలి మనకి కొంచెం అంటే కారంగా ఉందా లేదా అని చెక్ చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట.
మొత్తం కంప్లీట్గా మిక్స్ చేసుకున్నామండి. ఇప్పుడు వీటిని మనం పైన అంటే మేడ పైకి వెళ్ళిపోయి ఒక కవర్ లాంటిది తీసుకొని దాని మీద వడియాల్లాగా వేసుకొని ఆరబెట్టుకోవాలన్నమాట. అది కూడా చూపిస్తాను ఏ విధంగా చేసుకోవాలనేది. ఈ విధంగా పిండి తీసుకొని ఇట్లా రౌండ్గా లడ్డులాగా రౌండ్ వచ్చే విధంగా చేసుకోవాలండి. చేసుకొని ఇదిగోండి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టి ఇలా పెట్టామా కొంచెం ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే ఏమంటే వడియం అనేది ఆ కవర్కి అలానే ఉండిపోయి మనకి బాగా డ్రై అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఈ విధంగా చేసుకోవాలండి. అంటే మీడియం సైజ్, మరి పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మనకి ఎంత సైజులో కావాలో అంత సైజు మనం చేసుకోవాలన్నమాట. ఫైనల్గా ఇలా వచ్చాయండి. ఆ కవరు అంటే ప్లాస్టిక్ కవర్ గాలికి అటు ఇటు అవ్వకుండా నేను కొంచెం అక్కడ కొంచెం అక్కడ కొన్ని అక్కడ కొన్ని పెట్టాను. నా దగ్గర ఉన్నటువంటి గుమ్మడికాయకి ప్రజెంట్ నేను ఇంతవరకు వడియాలు అయితే వచ్చాయి. ఇవి డ్రై అయిన తర్వాత కంప్లీట్గా డ్రై అయిన తర్వాత అంటే బాగా ఎండ కనుక ఉంటే ఒక టూ టు త్రీ డేస్లో కంప్లీట్ డ్రై అవుతాయండి. లేకపోతే ఇంకొక వన్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే వన్ డే టైం పడుతుంది కంప్లీట్ డ్రై అవ్వటానికి. సో చూద్దాం ఈరోజు సాయంత్రానికి అవి ఎలా ఉంటాయో. సో ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ మనం వెనక్కి ప్రతి ఒక్క వడియము వెనక్కి తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని మళ్ళీ రెండో సైడ్ కూడా డ్రై డ్రై చేసుకోవాలన్నమాట. ఆ విధంగా ఒక రెండు మూడు రోజులు చేసుకుంటే కనుక నీకు వడియం అనేది కంప్లీట్ అంటే దాంట్లో వాటర్ ఏం లేకుండా కంప్లీట్గా డ్రై అవుతుంది. కంప్లీట్ డ్రై అవుతే ఏంటంటే నీకు వడియం అనేది తొందరగా చెడిపోకుండా దాని లోపల ఫంగస్ ఏం పట్టకుండా అనేది ఉంటుందన్నమాట. ఒకవేళ ఏదైనా వెట్ ఉంటే తడి కనుక ఉంటే కనుక ఫంగస్ అంటే చెడిపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఫంగస్ గ్రో అవుతుంది కాబట్టి చెడిపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఆ విధంగా ఆల్మోస్ట్ అయితే మనం పసుపు కూడా యాడ్ చేసాం కాబట్టి సో అంత తొందరగా అయితే చెడిపోవండి. కంప్లీట్గా డ్రై అవుతే మనం ప్లాస్టిక్ బాటిల్లో కానీ లేకపోతే గాజు సీసాలో కానీ ఇవి స్టోర్ చేసుకుని మనం ఎప్పుడైనా పప్పుచారు, రసము అట్లాంటివి ఏమైనా చేసుకున్నప్పుడు తినడానికి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇదండి, ఇవి కంప్లీట్ డ్రై అయిన తర్వాత కూడా నేను మీకు ఈ వీడియోలో తీసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చెప్తాను. సో ఇదన్నమాట ఫైనల్గా ఇంతవరకే వచ్చింది. ఫైనల్గా ఈ విధంగా డ్రై అయ్యాయండి. మనం చేసుకున్నటువంటి బూడిద గుమ్మ గుమ్మడికాయ వడియాలు అనేవి ఈ విధంగా వచ్చాయి. నేను ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ డేస్ బాగా ఎండలో వీటిని డ్రై చేశాను. సో ఈ విధంగా డ్రై అయ్యాయి అనమాట. ఇట్లా ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్, చిన్న ప్లాస్టిక్ బాక్స్ కానీ లేకపోతే గాజు సీసాల్లో కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా పప్పు కానీ సాంబార్ కానీ రసం ఇలాంటి వాటిల్లో ఎప్పుడైనా కావాలనుకుంటే కనుక కొంచెం ఆయిల్ తీసుకొని గ్యాస్ సిమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎస్పెషల్లీ డయాబెటీస్, షుగర్ పేషెంట్స్కి అయితే ఇంకా చాలా మంచిదండి. సో ఈ వీడియో మీ అందరికి నచ్చుతుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నానండి. Thank you, thank you so much.